మహిళల్ని గౌరవించే ఆనవాయితీ అసలు వాళ్ళకి లేదు. ఆనవాయితీ ఉంటే వాళ్ళ నాయకుడు జగను సొంత తల్లిని పట్టుకొని ఆమెను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేశాడు అంటే నిజంగా ఇట్లాంటి కొడుకుల్ని ఉంటే ముక్కలు ముక్కలు పారేయాలి ఇంకో తల్లి అయితే. అలాంటిది చెల్లిని నడి రోడ్డు మీద, ఇంటి ఆడబడుచు ఇంటికి మహాలక్ష్మి అంటారు. వాళ్ళ తండ్రి ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఆ ఇంటికి రాని, నువ్వు కాదు మన షర్మిల ఆ ఇంటికి మహారాణిలాగా పెరిగింది, షర్మిలే కొడుకైనా కూతురైనా అనుకున్నారు రాజశేఖర రెడ్డి గారు ఒక టైంలో. అట్లాంటి ఆడపడుచుని నువ్వు నడి రోడ్డు మీద పెట్టి ఆమెను కూడా క్యారెక్టర్ అసాసినేషన్ చేసి నువ్వు చేసింది కాకుండా మిగతా అందరితో మిగతా బయట మీ నాయకులతో కూడా చేపించావంటే ఎంత నీచ సంస్కృతి నీది. అంటే నీ ఇంట్లో నీ పెళ్ళాము నీ బిడ్డలు మాత్రం బాగా సంస్కృతిగా బాగా పద్ధతిగా ఉన్నారు. నీ చెల్లి, నీ తల్లి, నీ చెల్లికి సంబంధించిన వాళ్ళందరూ కూడా అపవిత్రం అయిపోయారు. వాళ్ళకి సరైన క్యారెక్టర్ లేదని నువ్వు మాట్లాడతావు. నీ దిగజారుతనం, నీ నీచత్వానికే ఇది నిదర్శనం నేను అంటున్నా.